అప్రాక్సిమేట్లీ లెజిస్లేచర్ పార్టీకి సంబంధించి యావరేజ్ టైం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి సంబంధించి అరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు అధ్యక్ష. ముప్పై రెండు నిమిషాలు మా సభ్యులు మాట్లాడతారు. బీఆర్ఎస్కు సంబంధించి వారి సభ్యుల సంఖ్య ప్రకారం పంతొమ్మిది నిమిషాలు. బీజేపీకి సంబంధించి ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు, నాలుగు నిమిషాలు. ఈరోజు ఎంఐఎంకి సంబంధించి నాలుగు నిమిషాలు, సిపిఐకి సంబంధించి ఓ రెండు నిమిషాలు. ఈ విధంగా ప్రస్తావన చేస్తా ఉన్న సందర్భంలో ఇక్కడ సభా సమయాన్ని వృధా చేయకుండా క్రియాశీలకంగా నిజంగానే ప్రొడక్టివ్గా ఏదైనా మాట చెప్తే వినడానికి ఆస్కారం ఉంటుంది అధ్యక్ష. అప్పుడే వన్ అవర్ అయిపోయింది, వారు టెన్ ఫిఫ్టీ మినిట్స్ అయిపోయింది వారు మాట్లాడి. ఉన్న విషయాలు మాట్లాడారు, చెప్పిందే చెప్తా ఉన్నారు అధ్యక్ష, చెప్పిందే చెప్తా ఉన్నారు. మేము కూడా వారు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన రెండు వేల పద్నాలుగు కాదు ఇరవై నాలుగు సంబంధించిన బడ్జెట్కు సంబంధించిన అంశం మాట్లాడారు. మేము కూడా అన్ని విషయాలు మాట్లాడుతాం అధ్యక్ష, మాట్లాడతాం. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి బడ్జెట్కు సంబంధించిన అంశం ప్రతి సంవత్సరం మీరు అమలు చేసిన విధి విధానం, దా అమలు ఖర్చు పెట్టినదంతా కూడా మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడు ఆరు ఏడు ఎనిమిది గంటలు మాట్లాడతాం మేము. అరే ఏం సార్ ఇది? మీరు definitely sir I seek your intervention sir. మీరు కూడా స్పష్టంగా ఇన్ని నిమిషాలు మాట్లాడండి అని కఠినంగా ఖచ్చితంగా చెప్పండి అధ్యక్ష. మాకు కూడా చెప్పండి, వారికి కూడా చెప్పండి. ఆ విధంగా మీరు నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. It's not a direction, I'm putting appeal, I'm putting an appeal before honourable speaker. నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. లేకుంటే సభా సమయం వృధా అవుతుంది. గౌరవ సభ్యులు మాట్లాడ చాలా మంది ఉంటారు, వారి దాంట్లో కూడా మాట్లాడతారు. సార్ ఇప్పటికే అన్ని సబ్జెక్ట్స్ మాట్లాడారు అధ్యక్ష. హరీష్ రావు గారు అన్ని మాట్లాడారు వారు. మళ్ళా తిరిగి మళ్ళా అదే మాట్లాడే క్రమంలో మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. దయచేసి వారిని కూడా కోరుతా ఉన్నాం మీ ద్వారా. ఈరోజు already fifty fifty five minutes అయిపోయింది వారు మాట్లాడి. సార్ కంక్లూజన్ చెప్పమనండి సార్, కంక్లూజన్ చెప్పమనండి సార్. ఇంకా మీరు ఫైవ్ మినిట్స్ ఇచ్చినా పర్వాలేదు కానీ మీ ద్వారా కంక్లూజన్ చేయమని చెప్పని కోరుతా ఉన్నాను అధ్యక్ష.